Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా మా యొక్క నిండు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. 78వ కీర్తన 3వ వచనాన్ని మనం చదువుదాం. మాకు తెలియచేసినటువంటి సంగతులను, మా పితరులు మాకు వివరించినటువంటి సంగతులను చెప్పేదను. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. రాగల తరములలో పుట్టబో పిల్లలు దానిని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించునట్లును. ప్రియులారా చూడండి, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే ఆసాపు రాసినటువంటి కీర్తన భాగం అన్నమాట. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మా పితరులు మాకు ఏ ఏ సంగతులైతే వివరించి ఉన్నారో, మా దేవుడు మా పితరుల యొక్క జీవితాలలో ఎలాంటి కార్యాలు చేశాడో, ఎలాంటి అద్భుతాలను వారి పట్ల జరిగిస్తూ వచ్చాడో, వాటికి మేమేం చేయాలో తెలుసా? ఆయన యొక్క బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను ఏది కూడా మేము దాచకుండా వాటిని మా పిల్లలకు మేము చెప్పేదము అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల వేళ నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ బ్రతుకులో, నీ జీవితంలో కూడా, నీ పితరుల కుటుంబాలలో కూడా దేవుడు ఎలాంటి మేలులు చేశాడో, ఎలాంటి కార్యాలు చేస్తూ జరిగిస్తూ వచ్చాడో, అది నీతో కాకుండా నువ్వు దేవుడు నీ జీవితంలో చేసినటువంటి ఆశ్చర్యమైన కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు ఏదైతే మీ పితరుల జీవితాల్లో దేవుడు జరిగిస్తూ వచ్చాడో, మీ జీవితాలలో కూడా దేవుడు జరిగిస్తూ వచ్చాడో, వాటిని మన పిల్లలకు మనం తెలియచేయాలంట. చూడండి, మన పిల్లలకు మాత్రమే కాకుండా రాగలిగినటువంటి తరాల్లో వస్తున్నటువంటి బిడ్డలకు కూడా దేవుని యొక్క కార్యాలు వివరించినట్లుగా మీరు దాన్ని ఏం చేయాలంట, మరవకుండా నిరీక్షణ గలవారే దేవుని క్రియలను మరవక ఉండండి అంటున్నాడు అనమాట. పిల్లరా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే దేవుడు ఐగుప్తుల నుంచి ఇశ్రాయేలు ప్రజలను ఎలా బయటికి తీసుకొచ్చాడో, తీసుకొచ్చినప్పుడు మన్నా చేత వారిని ఎలా పోషించాడో, బండ నుంచి నీటిని ఎలా తీసుకొచ్చాడో, పూరేళ్లను రప్పించి వారి ఆకలి ఎలా తీర్చాడో, ప్రతి దినము మన్నా చేత దేవుడు వారిని ఎలా పోషిస్తూ వచ్చాడో, ఆయా శత్రువుల నుంచి దేవుడు వారిని ఎలా తప్పించుకుంటూ కాపాడుతూ వచ్చాడో, పగులు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభంగా ఉంటూ పాలు తేనెలు ప్రవహించి దేశంలోనికి వారిని దేవుడు అడుగుపెట్టినట్లుగా దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. వారి యొక్క పితరుల జీవితాలలో దేవుడు ఎలాంటి మహత్కార్యాలు, సూచక్రియలు దేవుడు జరిగిస్తూ వచ్చాడో, ఈరోజు మనందరి జీవితాలలో కూడా అనేకమైనటువంటి కార్యాలను దేవుడు మనందరి పట్ల జరిగిస్తూ వస్తున్నాడు. నీ కష్టకాలంలో దేవుడు సహాయకుడిగా ఉన్నాడు. నువ్వు ఆపదలో మొరపెట్టినప్పుడు నీ ఆపదల నుండి విడిపించాడు. విపత్కరమైన పరిస్థితులు నువ్వు ఉన్నప్పుడు ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు నిన్ను తప్పించి ఉన్నాడు. నువ్వు బలహీనతలో ఉన్నప్పుడు దేవుడిని గాయపడిన హస్తాన్ని చాపి నిన్ను స్వస్థపరిచి ఉన్నాడు. నువ్వు కృంగిన వేళలో లేవనెత్తాడు. బలహీన మనసులో బలపరుస్తూ వచ్చాడు. ఇలా అనేకమైనటువంటి రీతులుగా దేవుడు ప్రతి ఒక్కరి జీవితాలలో మేలులు చేస్తూ వచ్చాడు. కనుక ఈ మేలులు మనం మర్చిపోకుండా మనం ఏం చేయాలంట, మన పిల్లలకు వాటిని తెలియచేయాలంట. అంత మాత్రమే కాకుండా మనకు ఉన్నటువంటి ఇంకా ముందు తరాల వారు ఎవరైతే ఉన్నారో, ఇంకా ఎవరైతే మన ముందు ఉన్నటువంటి తరాలకు దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క క్రియలు, దేవుడు చేసినటువంటి కార్యాలను వాటిని మనం ఏం చేయాలంట, వారికి మనం వివరించాలంట. అలా వివరిస్తూ దేవుడి మీద విశ్వాసాన్ని మన పిల్లలకు పెంపొందించాలి అని చెప్పి దేవుని యొక్క లేఖనాలు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్న బిడ్డలారా, ఈరోజు తల్లిదండ్రులు అయినటువంటి వారు దేవుని మందిరానికి వస్తారు, కానీ పిల్లల్ని దేవుని ఆలయానికి తీసుకొని రారు. దేవుని మాటలు వినిపించరు, దేవుని యొక్క మార్గంలో వారు నడిపించరు. వారి ఇష్టానుసారంగా బ్రతుకున్నట్లుగా స్వేచ్ఛకు వారిని అప్పగిస్తూ ఉంటారు. స్వేచ్ఛను కోరినటువంటి దీన జీవితము ఎంతగానో మరి కుటుంబం అంతా కూడా మరి అపహాసానికి గురైపోయింది. దీన యొక్క జీవితం ద్వారా కుటుంబానికి మచ్చ తీసుకొచ్చింది. అలా కాకుండా దేవుడు మనకిచ్చినటువంటి బిడ్డలకు దేవుడు చేసిన కార్యాలు మనం తెలియచెప్పి, అంత మాత్రమే కాకుండా మన ముందున్నటువంటి తరాలకు కూడా దేవుని కార్యాలు మనం తెలియచేసినప్పుడు వారు దేవుని మీద విశ్వాసపూరితులుగా జీవిస్తారు, దేవుని మీద ఆనుకునేటట్లుగా జీవిస్తారు, దేవుని మీద డిపెండ్ అయ్యేటట్లుగా జీవిస్తారు, ప్రార్థన జీవితాన్ని అలవర్చుకుంటారు. దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడని చెప్పేసి దేవుని మీద నిరీక్షణ కలిగేటట్లుగా దేవుడు వారికి చేస్తాడు. ఇలాగ చేయడానికి దేవుడు ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడే సహాయం చేయను కాక. మీ పిల్లల్ని దేవుని మార్గంలో పెంచండి, మీ పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించండి, దేవుని యొక్క సన్నిధిలో పెంచండి. వారు ఒక మంచి దైవికమైనటువంటి కృపను పొందుకొని అనేకమైన రీతులుగా దేవుడు ఎదిగింప చేస్తాడు. దేవుడి ఇట్టి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయామయుడైన మా యేసయ్య, నీకు వందనాలు. ఏ మాటలు ఎవరైతే విన్నారో వారిలో విశ్వాసాన్ని పెంపొందించండి. వారి బిడ్డలకు నీ మార్గాలు తెలియచేసేవారుగా, వారి బిడ్డలకు నీ యొక్క కార్యాలు తెలియచేసేవారుగా, వారి బిడ్డలకు నువ్వు చేసిన కార్యాలను వివరించినట్లుగా, వారి బిడ్డలకు నువ్వు చేసిన అద్భుత కార్యాలను వివరించినట్లుగా ప్రభా, అలాంటి కృపను ప్రతి తల్లిదండ్రులకు మీరు అనుగ్రహించండి. వారి బిడ్డలను సత్యమైనటువంటి మార్గంలో, సన్మార్గంలో, దైవికమైనటువంటి క్రమంలో వారిని పెంచునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాను. గొప్ప కార్యాలు ప్రతి కుటుంబంలో జరిగించండి. ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ విధమైనటువంటి కృపలో నాయన నడిపించమని వేడుకొంచున్నాను. నీ కార్యాల మీద బిడ్డలు నాయన మనసు ఉండినట్లుగా ప్రభా, నీ కార్యాలు వారు చేయనట్లుగా ప్రభా, బిడ్డలు తండ్రి ఆ విధంగా నాయన పిల్లలను పురుకొల్పునట్లుగా సహాయం చేయండి. అట్టి కృప ప్రతి ఒక్క తల్లిదండ్రులకు మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రతి ఒక్కరిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ ఉదయమున నీ కృపతో నింపుమని, మీరు దీవించి ఆశీర్వదించమని ప్రతి వారిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.